ఛాన్సులు వచ్చినప్పుడల్లా సినిమా గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు షేర్ చేసుకుంటూనే ఉంటారు. ఇక తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారు. Tollywood megastar Chiranjeevi, successful director Anil Ravipudi combination లో mega one fifty seven project అయితే తెరకెక్కుతున్న విషయం మన అందరికీ తెలిసిందే. Star heroine Nayanthara female lead రోల్లో పోషిస్తుండగా విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో అయితే నటించబోతున్నారు. నటి క్యాథరిన్ త్రెసా, చైల్డ్ ఆర్టిస్ట్ బుల్లిరాజు ముఖ్య పాత్రలో అయితే యాక్ట్ చేస్తున్నారు. షైన్ స్క్రీన్ బ్యానర్ పై సాహు గారపాటి నిర్మిస్తున్న ఈ సినిమాకు భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అయితే అందిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ మొదలు కాగా శరవేగంగా అయితే జరుగుతుంది. కానీ అనౌన్స్మెంట్ నుంచి సినిమాపై మంచి అంచనాలే నెలకొన్నాయండోయ్. అదే సమయంలో అనిల్ రావిపూడి కూడా ఫస్ట్ నుంచి ఫుల్ గా సందడి చేస్తున్నారు. ఛాన్సులు వచ్చినప్పుడల్లా సినిమా గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు షేర్ చేసుకుంటుంటారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు అయితే షేర్ చేశారు. సినిమా టైటిల్ ను త్వరలో అనౌన్స్ చేస్తున్నామని కూడా తెలిపారు. ఆగస్టు ఇరవై రెండవ తేదీన చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా టైటిల్ అయితే టీజర్ ద్వారా ప్రకటించబోతున్నారని ఒక టాక్ అయితే ఉంది. మరి ఇలాంటి సిచ్యువేషన్ లో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ లో seventy percentage comedy, thirty percentage drama plus emotion కూడా ఉంటుందని అనిల్ రావిపూడి అయితే తెలిపారు. గ్యాంగ్ లీడర్, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు తరహా చిరు నటించిన బ్లాక్ బస్టర్ సినిమాల్లో vintage characterisation mega one fifty seven లో డిజైన్ చేశానని చెప్పి అంచనాలు అయితే పెంచేశారు రావిపూడి. ఆ తర్వాత సినిమాలో చిరంజీవి నయనతారల మధ్య భార్యాభర్తల బాండింగ్ కొత్తగా ఉంటుందని పరోక్షంగా అయితే తెలిపారు. అప్పుడే సీనియర్ హీరో వెంకటేష్ రోల్ కు సంబంధించిన వివరాలు మాత్రం రివీల్ చేయలేదు. హోస్ట్ క్లియర్ గా అడగ్గా తానేం చెప్పనని, టైం వచ్చినప్పుడు బ్లాస్ట్ అవుతుందని అనిల్ రావిపూడి అయితే క్లారిటీ ఇచ్చేశారు. వెంకటేష్ గారి గురించి ఇప్పుడు చెప్తే థంబ్నైల్స్ పెట్టి ఏదో ఒకటి రాస్తారు. ఇప్పటికే ఏదేదో రాసేస్తున్నారు. వెంకీ గారు ఉండడం సర్ప్రైజ్. ఇక నేను చెప్పకపోయినా గానీ రాస్తారు. సరైన టైం వచ్చినప్పుడు బ్లాస్ట్ ఎలా చేయాలో అలా చేస్తాం, అప్పటి వరకు వెయిట్ చేయండి అని అన్నారు. ఇక ప్రెసెంట్ ఆయన కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ గా మారిపోయాయండోయ్.